జగన్పై నారా లోకేష్ చేసిన ట్వీట్పై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్పందించారు. ఎన్నికల ఫలితాలు రాకుండానే టీడీపీ కుతంత్రాలకు పాల్పడుతోందని ఆరోపించిన పెద్దిరెడ్డి వజ్రాలు, వైడూర్యాలు విదేశాలకు తరలిస్తున్నానని మాపై లోకేష్ ట్వీట్ చేయడం హాస్యాస్పదమని అన్నారు. జూన్ నాలుగవ తేదీ తర్వాత టీడీపీ నేతలు ముఖాలు దాచుకొని పారిపోవాల్సిందేనని విమర్శించారు. ఇక గతంలో కంటే ఈసారి ఓటర్ల సంఖ్య పెరగడంతో వైసీపీ ఎక్కువ సీట్లు గెలుపొందుతోందని ధీమా వ్యక్తం చేశారు.
టెస్టులు కంట. మరి ఇలాంటి రాతలు రాసే పత్రికలు ఉన్నాయి కాబట్టి మీరు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. నీకు బుద్ధి లేదు అసలు ఉమా, నీవు కనీసం టికెట్ తెచ్చుకోలేకపోయావు. మంత్రిగా ఐదు సంవత్సరాలు ఎలగబెట్టి చంద్రబాబు దగ్గర నువ్వేం తప్పు చేసావో మాకు తెలియదు, కానీ నీకు చంద్రబాబు తెలుస్తుంది. మరి ఏ విధంగా నువ్వు అసలు నీ కాన్స్టిట్యున్సీకి కూడా మా పార్టీ నుంచి వెళ్ళిన అతనికి సీట్ ఇచ్చారు, అంతకంటే అసమర్థుడు కాబట్టి నీకు ఇయ్యలేదనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. నువ్వు కూడా మా గురించి మాట్లాడడం అనేది దయాలు వేదాలు వల్లించినట్లే. కనీసం బుద్ధి తెచ్చుకొని మాట్లాడేది నేర్చుకోవాలని చెప్పి ఆ పిచ్చి లోకేష్ మాదిరి నువ్వు మాట్లాడితే నీకున్న పరిజ్ఞానం ఏమైంది అని నేను అడుగుతున్నాను. మీరు ఓటు ఏం లేదు, చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఓటు ఉంది, ఈడొచ్చి రాజకీయం చేస్తాడు, ఎలక్షన్లో పోటీ చేస్తాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్, అదేవిధంగా మీ బీజేపీ నాయకురాలు పురంధేశ్వరి, ఆమె కూడా హైదరాబాద్లో ఉంటుంది. మరి మీరందరూ కూడా ఇక్కడొచ్చి పోటీ చేసి ఇక్కడ మేము స్థానిక